హలో మామ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈడేంది బా ఎలక్ట్రిక్ స్కూటర్ తీసినారు అనుకుంటున్నారా? జిల్లీ షామ్ వెళ్దామండి. జిల్లీ షామ్ అంటే సినిమా కాదండి, మతాంకి హోటల్కి వెళ్ళాలి. ఆడికి వెళ్ళి ఒక అరకోడి తెద్దాం, చికెను బాగా కాల్చింది. ఇలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరిగితే అదే ఆడ హోటల్ ఉందండి, ఆడికి వెళ్దామన్నా. ఓకేనా, పదండి. అక్కడ వెళ్ళి ఆర్డర్ చేద్దాం. ఇదేనండి ఆ హోటలు, మతాం జిల్లీ షామ్. దీంట్లో మనం ఆర్డర్ ఇచ్చితే వాళ్ళు రాసుకొని మన పేరు, ఏం ఆర్డర్ ఇచ్చినామని మళ్ళీ ఒక 10-15 నిమిషాలకు రెడీ చేసేస్తారు. స్టాంప్ వేసిన అనమాట, డబ్బులు ఇచ్చేసినానని. సరేలే 10 నిమిషాలు పడుతుంది అనే దానికి అలా అలా బయటకు వచ్చేసినాను. కాసేపు ఎడుగుండి మా ఫ్రెండ్ కాడికి వెళ్ళేసి వద్దాం, అతను డబ్బులు ఇవ్వాలి కదా అని చెప్పి వెళ్ళాను. ఇదేనమాట వచ్చేసింది. ఇవన్నీ కటింగ్ షాపులే అండి. ఒకప్పుడు ఏడే నేను వర్క్ చేస్తున్నది 2019లోను. ఇక్కడికి వచ్చేసి అది ఒక్కడు ఇద్దరు కూర్చున్నారు కదా ఆ షాప్లో కనస్తారు చూడండి. ఇది ఆ షాప్లో ఇద్దరు కూర్చున్నారు కదా తెల్ల టీ షర్ట్ వేసుకొని, అతనేనండి నాకు ఈ డబ్బులు ఇవ్వాల్సింది. డబ్బులు తీసుకొని ఒక సిగరెట్ తీసుకున్నాను మా షాప్ అతనికి. ఇవన్నీ కటింగ్ షాపులేనండి. అప్పుడు ఏంటో ఇదో దీంట్లోనే పనిచేస్తాను, ఈ బ్లాక్ దాంట్లోనే. అక్కడ అలా తిరిగి వచ్చేదానికి రెడీ అయిపోయింది ఆర్డరు. ఇంకా ఆర్డర్ తీసుకొని అలా చూస్తే మా ఫ్రెండ్ ఒకడు వాడు పనిచేస్తున్నాడు, అది కటింగ్ షాప్ అని. సరేలే వర్షం పడింది కదా క్లీన్ చేసుకుంటున్నాడు అంతా అని ఇంక నేను ఆర్డర్ తీసుకొని ఈ స్కూటర్ ఆన్ చేయాలి. ఇప్పుడు ఆన్ చేసేసాను. ఇంకా మనం డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోదాం. పెద్దగా ఏం వర్క్ లేదనమాట, రంజాన్ కదండి ఈరోజు. రంజాను 7వ తేదీ కాబట్టి పెద్దగా పని లేదు. వర్షం పడింది కాబట్టి మధ్యాహ్నం బాగా వర్షం పడింది. అలా షాప్కి వచ్చేసినాను మామ. మీరు ఎలా ఉందో ప్లీజ్ మామ సబ్స్క్రైబ్.